ఫ్రెండ్స్, ఈరోజు ట్రైన్ నుండి వచ్చాక పార్కుకి వచ్చామండి. ఇక్కడ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. ఆ చాలా చక్కగా ఉంది. గాలి చల్లటి గాలి వస్తుంది. ఆ ఇంకా ఆ మా హస్బెండ్ కూడా కూర్చొని చక్కగా తిలకిస్తూ ఉన్నారు. <laughs> పిల్లలు పెద్దలు ఆడుకుంటున్నారు కలిసి. ఇక్కడంతా కూడా పార్కు చూడొచ్చు మీరంతా కూడా. వాతావరణం చల్లగా ఉంది. ఇక్కడ ఏంటండి ఆట?
వాలీబాల్.
వాలీబాల్ ఆడుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నవారు అల్లుతున్నానండి. ముందుగా వచ్చేసి మనము పదిహేను లైన్లు వేసుకోవాలి. నిలువు ఎన్ని లైన్లు అండి? పదిహేను వేసుకోవాలి.
పదిహేను పదిహేను.
సూదిలో దారం ఎక్కించడం కోసం తిప్పలు చూడండి. మా హస్బెండ్ ఎక్కిస్తున్నారా? నేను ఎక్కిస్తా ఇవ్వండి, లేకపోతే ఎక్కిచ్చేసారండి. ఎంత పొడుగు ఎక్కిచ్చారో దారం. ఫ్రెండ్స్, ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, అది కుట్టడం కోసం దారం ఎక్కిచ్చారు, కుడుతున్నాను. నిలువుగా అడ్డంగా అల్లుకోవటమే ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Thanks అండి.
Thank. <laughs>